Hi hello, welcome to Sanju's garden. ఈరోజు mahashivratri కదండి. mahashivratri పర్వదినాన పూజ కోసమని పూల కోసం పైన గార్డెన్లోకి వచ్చాను. మందారాలు తెంపుతున్నాను, అలాగే ఈ ఎల్లో ఫ్లవర్స్ కూడా తెంపుతున్నాను. ఇప్పుడు శివుడికి ఎంతో ఇష్టమైన తిమ్మి పువ్వులు తెంపుతున్నాను. తిమ్మి పూలు అంటే శివుడికి చాలా ఇష్టమంట. మారేడాకులు, తిమ్మి పూలు, శంఖం పూలు ఇవి చాలా ఇష్టం. అందుకోసమని ఈ చెట్లు మా ఇంట్లో కంపల్సరీ ఉంటాయి. ప్రతిరోజు నేను ఈ ఫ్లవర్స్ పెట్టి శివయ్యని పూజిస్తాను. ఆ శివయ్య sanju's garden viewers అందరికీ సుఖ సంతోషాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒకటి మిక్స్డ్ రోజ్ వచ్చింది, ఇది కూడా పెడుతున్నాను దేవుడికి. కొన్ని కనకాంబరాలు పెడతాను. ఎండ ఉంది కదా, అందుకని కొంచెం షేడ్ ఎలా కనిపిస్తున్నాయి. ఇప్పుడు రెడ్ ఫ్లవర్ ఒకటి తెంపుదామండి. ఇది పూసి చాలా రోజులైంది. ఈ రెండు మొగ్గలు వచ్చేసాయి కాబట్టి ఇది మనం తీసుకోవచ్చు. ఈ ఎల్లో మొత్తం అయిపోయినాయి, వద్దు. ఇప్పుడు శివలింగం పెట్టడానికి మనకు ఒకటి తమలపాకు కావాలి. అంటే తమలపాకు తెంపుతున్నాను. ఇప్పుడు మనము శంఖం పూల దగ్గరకు వచ్చాము. శంఖం పూలు చాలా పెద్దగా ఉంటుంది ఫ్లవరు. బయట రోడ్ల మీద కనపడే చిన్న పూలు కాదండి ఇవి, చాలా పెద్దవి. దీంట్లో 5 వెళ్తాయి ఒక్కొక్క ఫ్లవర్లో. ఇప్పుడు మనం మారేడు చెట్టు దగ్గరికి వచ్చాము. శివుడికి అత్యంత ప్రీతికరమైన చెట్టు ఏంటి అంటే మారేడు చెట్టు. చూడండి, ఆకులు కొంచెం ఎక్కువ లేవు, చిన్న చిన్నవి తెంపుతున్నాను. ఈ 3 ఆకులు ఉంటేనే పెట్టాలి. ఇది ఒకటి డ్యామేజ్ అయ్యి ఉంది, డ్యామేజ్ అయినా పెట్టకూడదు, తీసేస్తాను దీన్ని. 5 వచ్చేసినాయండి మారేడు ఆకుల సెట్లు. ఇప్పుడు కొన్ని మనం వైట్ ఫ్లవర్స్ తెంపుకుందాము.
కోతులు వస్తాయని చెప్పేసి మనం గేటు పెట్టేసాము, మెస్ కట్టేసి జామకాయల కోసం. ఇప్పుడు ఈ మెస్ ఇప్పాలి. గొల్లని పెట్టేసాము. పూలన్నీ తీసుకొచ్చాను. పూజ కాడ మంచిగా అలంకరించాను నా శివుడికి. చూడండి, దీన్ని ఏమంటారు? గండ్ర దీపం అంటారా సార్?
అఖండ
అఖండ దీపమా? శివలింగము,
జ్యోతి.
అఖండ జ్యోతి, మా
mahashivratri శుభాకాంక్షలు.
శివలింగము, త్రిశూలము, మహాశివరాత్రికి సంబంధించిన పూజ. మా పూజ గది.
ఫోటో తీస్తాను లాస్ట్.